నమస్తే, నేను మీ సతీష్. గన్నవరం మాజీ ఎమ్మెల్యే Vallabhaneni Vamsi Arrest వ్యవహారం YCP నేతల్లో అలజడి రేపుతా ఉందా అంటే తాజాగా చోటు చేసుకున్నటువంటి పరిణామాలను బట్టి చూస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తా ఉంది. మరి ఏమిటి Vallabhaneni Vamsi Arrest YCP నేతల్లో ఏ రకమైనటువంటి అలజడిని రేపుతా ఉంది అనేటువంటి చూస్తే, ప్రధానంగా గడిచిన ఐదేళ్లు అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు Vallabhaneni Vamsi అనేటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీ గుర్తుపై గెలిచి ఆ తర్వాత ఆ పార్టీ అధికారం కోల్పోవడంతో జగన్మోహన్ రెడ్డి పంచన చేసి ఏ రకంగా తెలుగుదేశం పార్టీ నేతల్ని దూషించారు, ఆ పార్టీ కార్యకర్తల్ని ఏ రకంగా వేధించారు అనేటువంటిది అందరికీ తెలిసిందే. ఏదైతే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మరి ఆ పార్టీలో ఎమ్మెల్యేగా ఎన్నికై ఆ పార్టీ గుర్తుపై అధికారాన్ని ఎంజాయ్ చేసి ఆ పార్టీ అధికారం కోల్పోతూనే మరి ఆ పార్టీకి వెన్నుపోటు పొడిచినట్లుగా YCP లో ఏదైతే ఉండేటువంటి వాళ్ళతోటి అంటకాగుతూ జగన్మోహన్ రెడ్డి పంచన చేరి అనేక వివాదాస్పదమైనటువంటి వ్యవహారాలకి కేంద్ర బిందువుగా మారాడు Vallabhaneni Vamsi. మరి ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకి ముందు కూడా ఆయన సృష్టించినటువంటి బీభత్సం అనేటువంటిది ఏ రకంగా ఉందో అందరికీ తెలిసిందే. ప్రధానంగా గన్నవరంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యాలయంపై దాడి చేయడం కావచ్చు, మరి అక్కడ ఏదైతే తెలుగుదేశం పార్టీ నాయకులపైన కార్యాలయం పైన జరుగుతున్నటువంటి దాడి, మరి ఆ దాడి జరుగుతుందన్నటువంటి విషయం తెలుసుకుని అక్కడికి వెళ్ళినటువంటి తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి పట్టాభిరామ్ పైన ఏ రకంగా దాడి చేశారు. ఇక ఆ తర్వాతి క్రమంలో అక్కడ ఎన్నికల ప్రచారం కోసం వెళ్తున్నటువంటి ప్రస్తుత కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారి పైన కూడా Vallabhaneni Vamsi అనుచరులు ఏ రకంగా దాడి చేశారు, మరి ఆవిడ్ని కూడా అడ్డుకుని ఏ రకంగా విధ్వంసం చేయడానికి వాళ్ళు పూనుకున్నారు అనేటువంటి అంశాలన్నీ కూడా ప్రజలకు తెలిసింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మరి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎప్పుడెప్పుడు వల్లభనేని వంశీని అరెస్ట్ చేస్తారు అని చెప్పి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఆ పార్టీ క్యాడర్ కూడా ఎదురు చూస్తున్నటువంటి క్రమంలో ఈ రోజున మరి విజయవాడ పోలీసులు ఏదైతే గనక వల్లభనేని వంశీని తెలంగాణలో, అందులోనూ హైదరాబాద్ లోని మైహోమ్ బూజా ఏదైతే రాయదుర్గం దగ్గర ఉన్నటువంటి అపార్ట్మెంట్స్ లో Vallabhaneni Vamsi ఉన్నారు అన్నటువంటి సమాచారంతో ఆయన అయితే అరెస్ట్ చేశారు. అయితే ఈ అరెస్ట్ అనేటువంటిది మరి తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి చేసినందుకో, లేదంటే గనక ఏదైతే పట్టాభిరామ్ పైన Vallabhaneni Vamsi అనుచరులు దాడి చేశారో ఆ వ్యవహారంలోనో, లేదంటే ప్రస్తుత కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారి పైన ఏదైతే అడ్డకు ఆవిడని అడ్డుకుని ఏ రకంగా దాడికి పాల్పడ్డారో ఈ వ్యవహారాల్లో అయితే కాదు. ఏదైతే గన్నవరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆఫీస్ బాయ్ గా చేస్తున్నటువంటి సత్యవర్ధన్ అనేటువంటి వ్యక్తికి సంబంధించి ఆయన్ని కిడ్నాప్ చేశారు అనేటువంటి అంశం పైన ఈ రోజున ఏదైతే రామవరప్పాడు పోలీసులు Vallabhaneni Vamsi ని అరెస్ట్ చేయడం అయితే జరిగింది. మరి ఈ అరెస్టు వెనకాతలు ఉన్నటువంటి అసలు కారణాలు కూడా ఏమిటి అంటే, తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి చేసినటువంటి సమయంలో మరి అక్కడ ఆఫీస్ బాయ్ గా పనిచేస్తున్నటువంటి సత్యవర్ధన్ అప్పట్లో కేసు కూడా నమోదు చేశారు. మరి ఆ రోజున ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మరి ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకుని Vallabhaneni Vamsi కూడా ఆ కేసుని ఎక్కడా ముందుకు సాగనిచ్చినటువంటి పరిస్థితి అయితే లేదు. అయితే ఆ తర్వాతి క్రమంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటం, మరి చర్యలు తీసుకుంటారా అనేటువంటిది ఆ విచారణ సాగుతున్నటువంటి క్రమంలో తాజాగా సత్యవర్ధను ఏదైతే గనక ఎస్సీ ఎస్టీ కోర్టులో ఆయన హాజరయ్యి తాను ఏదైతే కేసు నమోదు చేశారో ఆ కేసుని వెనక్కి తీసుకుంటున్నాను అని చెప్పేసి ఒక వాంగ్మూలం ఇవ్వడంతో పాటుగా తనకి ప్రాణహాని ఉంది కాబట్టి పోలీసుల నుంచి తనకి హాని ఉంది కాబట్టి తనకి రక్షణ కల్పించాలి అనేటువంటిది కూడా వేడుకున్నటువంటి పరిస్థితి. అయితే దీనిపైన మొదట కేసు నమోదు చేసింది సత్యవర్ధనే. ఇప్పుడు వెళ్ళి న్యాయస్థానం ముందు ఆ కేసుని వాపస్ తీసుకుంటాను అని చెప్పి న్యాయమూర్తిని ఆయన అర్జించడం, మరి దీనిపైన పోలీసులు కూడా విచారణ చేశారు. అసలు ఏం జరిగింది అనేటువంటిది విచారణ చేస్తున్నటువంటి క్రమంలో అనేకమైనటువంటి సంచలనమైన విషయాలు కూడా బయటపడ్డాయి. మరి ఏమిటి ఆ విషయాలు అని చూస్తే, సత్యవర్ధన్ని ఇటీవల ఏదైతే Vallabhaneni Vamsi అనుచరులు కిడ్నాప్ చేశారు. అతన్ని కిడ్నాప్ చేసి ఏదైతే Vallabhaneni Vamsi పైన కేసు పెట్టాడో ఆ కేసుని వెనక్కి తీసుకోవాలి అంటూ కూడా బెదిరింపులకి పాల్పడ్డారు. ఆ బెదిరింపులతోటి భయపడ్డాను కాబట్టే నేను ఈ రోజున ఈ కేసుని వెనక్కి తీసుకున్నాను అనేటువంటి విషయాన్ని సత్యవర్ధన్ పోలీసులు ఎదుట చెప్పారు. మరి అదే సమయంలో తనని కిడ్నాప్ చేశారు, సత్యవర్ధన్ కిడ్నాప్ చేశారు అంటూ ఆయన కుటుంబ సభ్యులు కూడా మరి రామవరప్పాడు పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయడంతో పోలీసులు వెంటనే రంగంలోకి దిగారు. మరి Vallabhaneni Vamsi ఎక్కడున్నాడు అనేటువంటి ఆచూకీ కోసం కూడా గాలింపులు చేస్తున్నటువంటి క్రమంలో ఆయన హైదరాబాద్ లో ఉంటున్నారు, రాయదుర్గం దగ్గర ఉన్నటువంటి మైహోమ్ భూజా అనేటువంటి అపార్ట్మెంట్స్ లో ఉంటున్నారు అనేటువంటి విషయం తెలుసుకున్నటువంటి పోలీసులు ఆయన పైన కేసు నమోదు చేసి ఆయన్ని అరెస్టు చేసేందుకు కూడా హైదరాబాద్కు వచ్చినటువంటి పరిస్థితి. అయితే హైదరాబాద్కు వచ్చి వల్లభనేని వంశీని అరెస్టు చేసేటువంటి క్రమంలో పలు నాటకీయ పరిణామాలు కూడా చోటు చేసుకున్నాయి. ఏమిటవి అంటే, పోలీసులు అరెస్టు చేయడానికి వెళ్ళినటువంటి సమయంలో మరి Vallabhaneni Vamsi ఒక బనియన్ పైన అలాగే ఒక షార్ట్ పైన ఉన్నారు. ఈ క్రమంలో నేను బట్టలు మార్చుకుని వస్తాను అని చెప్పేసి నాకు కొంత సమయం ఇవ్వండి అంటే పోలీసులు కూడా సహజంగా మరి జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడైతే పోలీసులు ఎంత నిర్దాక్షిణ్యంగా వ్యవహరించారు అనేటువంటిది తెలిసిందే. అరెస్టు చేసేటువంటి సమయంలో మహిళలకు కూడా ఎక్కడ వాళ్ళకి బట్టలు మార్చుకునేటువంటి అవకాశం ఇవ్వలేదు. అర్ధరాత్రిళ్ళు తలుపులు బద్దలు కొట్టి అరెస్టులు చేసినటువంటి పరిణామాలు అన్నీ చూసాం. కానీ ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో అలాంటి పరిస్థితులు లేవు కాబట్టి Vallabhaneni Vamsi బట్టలు మార్చుకుని వస్తాను, కొంచెం సమయం సమయం ఇవ్వండి అంటే పోలీసులు సమయం ఇచ్చారు. కానీ ఆ సమయంలో కూడా Vallabhaneni Vamsi చేసినటువంటి వ్యవహారం పోలీసులకి ఒకంత ఆగ్రహాన్ని తెప్పించింది. మరి బట్టలు మార్చుకొస్తా అంటూ లోపలికి వెళ్ళినటువంటి Vallabhaneni Vamsi తన మొబైల్ నుంచి కొన్ని బ్లూ మీడియా అంటే జగన్మోహన్ రెడ్డికి YCP కి అనుకూలంగా ఉండేటువంటి కొన్ని మీడియా సంస్థల్లో ఉండేటువంటి ప్రతినిధులకు ఫోన్లు చేయడం, అలాగే YCP లో ఉండేటువంటి కీలక నేతలకి కూడా ఫోన్లు చేసి వాళ్ళందరికీ తనని పోలీసులు అరెస్టు చేస్తున్నారు అంటూ సమాచారం ఇచ్చి చాలా సమయం తర్వాత బయటకు వచ్చాడు. అప్పటికి వాళ్ళంతా కూడా ఆ My Home భుజ అనేటువంటి అపార్ట్మెంట్ దగ్గరకు చేరుకున్నటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో Vallabhaneni Vamsi చేసినటువంటి చర్యతోటి పోలీసులు కూడా ఆగ్రహం చెందారు. మరి వల్లభనేని వంశీని కూడా ఆయన పైన కూడా ఒకంత ఆగ్రహం అయితే గనక వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. మీకు బట్టలు మార్చుకుని వస్తాము అంటే మానవతా దృక్పథంతో సమయం ఇస్తే మీరు ఈ రకమైనటువంటి చర్యలకు పూనుకుంటారా, ఇది ఎక్కడైనా కూడా సమంజసమా అంటూ కూడా ఆయన పైన కొంత ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు పోలీసులు. అయితే వల్లభనేని వంశీని మాత్రం ప్రస్తుతం పోలీసులు అరెస్టు చేసి ఈరోజు సాయంకాలానికి ఆయన్ని విజయవాడలో ఉన్నటువంటి రామవరప్పాడు పోలీస్ స్టేషన్కి, ఎందుకు అంటే వాస్తవానికి ఈ దాడి తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి జరిగినటువంటి ఘటన గన్నవరంలో చోటు చేసుకున్నప్పటికీ కూడా సత్యవర్ధన్ ఎవరైతే ఆ పార్టీ కార్యాలయంలో ఆఫీస్ బాయ్ గా పనిచేస్తా ఉన్నాడో ఆ వ్యక్తి నివాసం ఉండేటువంటి ప్రాంతమంతా కూడా రామవరప్పాడు ఆ ప్రెమిసెస్ లోకి వస్తుంది కాబట్టి, ఆ పరిధిలోకి వస్తుంది కాబట్టి కేసు నమోదైంది కూడా Vallabhaneni Vamsi పైన రామవరప్పాడు పోలీస్ స్టేషన్ లో కాబట్టి రామవరప్పాడు పోలీసులు వచ్చి వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు. ఆయన సాయంకాలానికి రామవరప్పాడు పోలీస్ స్టేషన్ కి అయితే తీసుకెళ్లేటువంటి అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తా ఉంది. అయితే Vallabhaneni Vamsi Arrest వ్యవహారం మాత్రం YCP నేతల్లో, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డిలో కూడా ఒకంత భయాన్ని కలిగిస్తా ఉంది, ఒకంత అలజడిని సృష్టిస్తా ఉన్నట్లుగా కూడా చాలా స్పష్టంగా తెలుస్తా ఉంది. కారణం ఏమిటి అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు ఎనిమిది నెలలు గడుస్తున్నప్పటికీ కూడా ఎక్కడో సోషల్ మీడియా యాక్టివిస్టులుగా చిన్న చితగా ఉన్నటువంటి వర్రా రవీంద్రారెడ్డి, లేదంటే గనక బోరుగడ్డ అనిల్ ఇలాంటి వాళ్ళని అరెస్ట్ చేశారు తప్పితే మరి ఆ పార్టీలో ఉంటూ ఎంత హింసకు పాల్పడ్డారు, ఏ రకమైనటువంటి దుశ్చర్యలకు పాల్పడ్డారు, పెద్ద తలకాయలు చాలా మంది ఉన్నారు. ఒక వల్లభనేని వంశీయే కాదు, కొడాలి నాని కావచ్చు, లేదంటే గనక కొడాలి నాని కావచ్చు, లేదంటే పేర్ని నాని కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, సజ్జల భార్గవరెడ్డి కావచ్చు, ఇలాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి దగ్గర వరకు కూడా అనేక పెద్ద తలకాయలు ఉన్నాయి. మరి వాళ్ళు ఎవరిపైన ఇప్పటి వరకు కేసులు నమోదు కాలేదు, ఏ రకమైనటువంటి చర్యలు లేవు. మరి ఇవి చూసి ఎంతో మంది రోజారెడ్డి లాంటి వాళ్ళు కూడా ఈ రోజున మీడియా ముందరకు వచ్చి ఏ రకంగా ప్రభుత్వం పైన ఏదైతే నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తా ఉన్నారు, ఏ రకంగా మీడియా ముందరకు వచ్చి చెలరేగిపోతా ఉన్నారు. మరి ఇలాంటి చర్యలు చూసిన తర్వాత సహజంగా తెలుగుదేశం పార్టీ క్యాడర్లో కూడా ఇంకా అరెస్టులు జరగవులే, ఇప్పటికే అనేక సోషల్ మీడియాలో కావచ్చు, లేదంటే అనేక మీడియా ఛానల్స్ లో కూడా వాళ్ళు అరెస్ట్ కాబోతున్నారు, వీళ్ళు అరెస్ట్ కాబోతున్నారు అనేటువంటి వార్తలు వచ్చినప్పటికీ కూడా ఏ రకమైనటువంటి చర్యలు తీసుకోరు, కూటమి ప్రభుత్వం ఇలాగే ఉంటుంది, నెమ్మదిగానే ఉంటుంది, వీళ్ళు చర్యలు తీసుకోరు అనేటువంటి ఒక అభిప్రాయానికి వచ్చేసినటువంటి క్రమంలో మరి హఠాత్తుగా ఒక్కసారిగా Vallabhaneni Vamsi Arrest అవ్వడం అనేటువంటిది రాజకీయంగా కూడా రాజకీయ వర్గాల్లో కూడా ప్రకంపనలు సృష్టిస్తున్నటువంటి నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డికి మాత్రం ఒకంత భయం మొదలైంది. మరి వల్లభనేని వంశీనే అరెస్ట్ చేసినటువంటి క్రమంలో మరి ఈ దాడి వెనకాతలు ఉన్నటువంటిది ఎవరు అనేటువంటి విచారణ కొనసాగుతుంది. ఇప్పటికే కిడ్నాప్ కేసు అయితే గనక నమోదై ఆ కేసులో అరెస్ట్ అయినటువంటి వల్లభనేని వంశీని పోలీసులు ఖచ్చితంగా ఈ కేసుతో పాటుగా మిగతా కేసులన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి గతంలో ఏవైతే నమోదైనటువంటి కేసులు ఉంటాయో అవన్నీ కూడా ఒక్కొక్కటిగా కూడా మళ్ళీ రీఓపెన్ చేసి వాటన్నిటిపైన కూడా విచారణ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మరి వీటన్నిటి వెనకాతల ఉంది ఎవరు అని అంటే YCP లో ఉండేటువంటి పెద్ద తలకాయల దగ్గర కూడా పోలీసులు వస్తారు, వాళ్ళని కూడా అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. మరి దీని అంతటికీ కూడా మూలకారకుడు తానే అనేటువంటి విషయం బయటపడితే ఖచ్చితంగా పోలీసులు తనని కూడా అరెస్ట్ చేస్తారేమో అనేటువంటి ఒక భయం అయితే గనక జగన్మోహన్ రెడ్డిలో నెలకొన్నట్లుగా కూడా తెలుస్తా ఉంది. అందుకే Vallabhaneni Vamsi అరెస్ట్ అవుతూనే ఒక అధికారిక ప్రకటన కూడా ఇచ్చారు. అదేమిటి అంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఆంధ్రప్రదేశ్ ని వీడి ఆయన బెంగళూరు పారిపోబోతా ఉన్నాడు. ఆయన మళ్ళీ రేపు గన్నవరం నుంచి కడపకు వెళ్ళి కడప నుంచి ఆయన బెంగళూరుకి వెళ్ళిపోతా ఉన్నారు. బెంగళూరు యలహంక ప్యాలెస్ కి కూడా ఆయన వెళ్ళిపోతా ఉన్నారు. మరి ఎప్పుడు వస్తారు అనేటువంటిది కూడా తెలియదు. అయితే ఈ పరిణామం Vallabhaneni Vamsi అరెస్ట్ వ్యవహారం ఏదైతే ఉందో ఈ పరిణామం మాత్రం YCP నేతల్లో కూడా ఒకంత అలజడిని సృష్టిస్తా ఉంది. నెక్స్ట్ ఎవరిని అరెస్ట్ చేస్తారు? ఇప్పటికే చర్యలు ప్రారంభమైన కూటమి ప్రభుత్వంలో Vallabhaneni Vamsi మాజీ ఎమ్మెల్యే ఆయన్నే అరెస్ట్ చేశారు అంటే మరి ఇలాంటి ఎన్నో దుశ్చర్యలు చేసినటువంటి నాయకులు YCP లో ఉన్నారు. మరి వాళ్ళందరినీ కూడా ఒక్కొక్కరిని ఇప్పటి నుంచి వేటాడతారా, వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తారా అనేటువంటి భయం అయితే గనక YCP నేతల్లో మొదలైనట్లుగా మాత్రం చాలా స్పష్టంగా కనిపిస్తా ఉంది. మరి ఈ పరిణామం Vallabhaneni Vamsi అరెస్ట్ పరిణామం పైన మీ అభిప్రాయం ఏమిటి అనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.